రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మరిపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరం పదో తరగతి చదివిన విద్యార్థిని విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. పూర్వ విద్యార్థులు పది సంవత్సరాల తర్వాత కలుసుకోవడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నాడు పాఠశాలలో గడిపిన మధుర స్మృతులను, జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని సంతోషంగా గడిపారు. నాడు తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాల తరువాత తమను పిలిపించి ఇంతటి తీపి జ్ఞాపకాలను తిరిగి ఆస్వాదించేలా చేయడం, ప్రతి విద్యార్థి ఉన్నత స్థానంలో ఉండడం చాలా సంతోషంగా ఉందన్నారు. పట్టుదల, క్రమశిక్షణతో విద్యార్థులకు ఆనాడు విద్యాబోధన అందించడం తమ బాధ్యతగా భావిస్తున్నామని తెలిపారు. అనంతరం పూర్వ విద్యార్థులు అధ్యాపక బృందాన్ని శాలువాలతో సన్మానించారు. చదువుకున్న రోజుల జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు ఉమామహేష్, లచ్చిరెడ్డి, లక్ష్మీనారాయణ, విజయ్ కుమార్, ప్రతాప్ రెడ్డి, తాజా మాజీ సర్పంచ్ కటక మల్లేశం పూర్వ విద్యార్థులు ఉన్నారు.
అందరు ఫ్రెండ్స్ వస్తారని అనుకున్నాము, వచ్చే వరకు కూడా తెలియదు నాకైతే సరిగ్గా. అందరు ఫ్రెండ్స్ వస్తారని అనుకున్నా కానీ సగం మందికి ఎక్కువనే రాలేకపోయినారు. అందరు వస్తే గెట్ టుగెదర్ అంటే ఆ పార్టీలా ఉంటుండే, అంత హ్యాపీగా ఉంటుండే, మంచిగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్ అందరు రాలేకపోయినందుకు అసలు ఫుల్గా లేదు, చేసుకున్నాం గెట్ టుగెదర్ అని అట్లా అనిపిస్తలేదు. ఏదో ఫ్రెండ్స్ కలిసినామా, కొందరిని కలిసినాం, చేసుకున్నామా అంటే చేసుకున్నాం అట్లనే ఉంది. నిజంగానే శ్రీ- శ్రీకాంత్ అన్నట్టు మళ్ళీ ఆఫ్టర్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాతనన్నా అందరం ఫ్రెండ్స్ని కలిసి ఎంజాయ్ చేయాలని నాకు ఫుల్ ఉంది. కాకపోతే అది వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ, మా ఆయన పేరు గోపుమధు, చిన్నోడి పేరు శౌర్యన్ శివ. చిన్నోడు అంతే ఇక, చిన్నోడు ఫస్ట్ అంతే అలవాటు. ఆ. మీరు జోక్ చేసినందుకు thanks. అదేంటి thanks.
Heartly thanks. ఎందుకంటే అందరు ఎక్కడెక్కడో స్థిరపడి ఉండి వాళ్ళ ఉన్న బిజీ లైఫ్లో కొంచెం టైం కేటాయించి ఇక్కడికి రావడం అంటే అది చాలా గ్రేట్ ప్రజెంట్ ఉన్న డైలీ రొటీన్ లైఫ్కి. అట్లాగే currently I'm working as a process associate in First American Software Solution, one of the M N C company. And ఇంకా ఏముంది, టీచర్స్ అందరూ మనకు వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు మనకు చెప్తారు. అప్పుడు మనం చిన్నవాళ్ళం కాబట్టి మనకు అర్థం కాదు ఏం చేస్తున్నాం ఏంది అని. కానీ.
టీచర్లందరికీ, నా తోటి విద్యార్థులందరికీ నేను చేయాలని చెప్పి బాగా అనేవాడు. చదువుకుంటే లైఫ్ ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని చెప్పి నన్ను ఎంతగానో ప్రోత్సహించినందుకు thanks sir. ఇప్పటికీ నేను డిగ్రీ దాకా పూర్తి చేసుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతం నేను ఐటీఐ చేస్తున్నాను, ఎలక్ట్రీషియన్.